అందరికీ నమస్కారం. Welcome back to our channel. దోశలు టేస్టీగా అచ్చం రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే నేను చెప్పినట్లు చేసుకోండి. చాలా చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, అంత బాగుంటుంది. పైన క్రిస్పీగా అండ్ లోపల జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందుకోసం ముందుగా మీ దగ్గర రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం, ఏ బియ్యం అయితే ఆ బియ్యం అండి. రేషన్ బియ్యం తీసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. నాకైతే రేషన్ బియ్యం అందుబాటులో లేవు కాబట్టి నేనైతే బాస్మతి రైస్నే తీసుకున్నాను. టూ గ్లాస్ వరకు బియ్యం తీసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకే రెండు గ్లాసుల బియ్యానికి హాఫ్ గ్లాస్ వరకు మినప్పప్పు అండి, అలాగే ఒక గుప్పెడు శనగపప్పు, ఒక టీ స్పూన్ అంతా మెంతులు కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే ఓవర్ టైం నానబెట్టుకోవాలండి. ఎంత బాగా నానితే అంత మంచిగా సాఫ్ట్గా వస్తాయి దోశలు. చక్కగా కడిగి పెట్టుకొని బియ్యం మొత్తం నానిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు అటుకులను యాడ్ చేసుకోండి. అటుకులను అయితే ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకుంటే చాలండి. అప్పటికప్పుడే గ్రైండ్ చేసుకున్నప్పుడు చేసుకునేటప్పుడు నానబెట్టేసుకుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మిశ్రమాన్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా రావాలండి కన్సిస్టెన్సీ మాత్రం. ఎక్కువ పలుచగా కాకుండా మరి ఎక్కువ తిక్కగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోండి. కొంచెం నూకగా రావాలన్నమాట, గుల్లగా రావాలి. ఎక్కువ సాఫ్ట్గా అయితే గ్రైండ్ చేసుకోకండి. కొద్దిగా శనగపప్పు కూడా యాడ్ చేసి చేయడం వల్ల ఏంటంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది అండ్ లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది. చూసారా పిండి ఎంత చక్కగా ఉందో. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇదైతే చ ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. ఇది వచ్చేసి నేను బయట పెట్టిన పిండి అండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఏదైతే యూజ్ చేస్తానో ఆ పిండినే నేను పక్కన పెట్టుకున్నాను. చూసారా ఎంత సాఫ్ట్గా పొంగిందో, చాలా చాలా బాగా వచ్చింది. కావాల్సినంత బయట పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు చక్కగా చేసుకోవచ్చు. ఏ ఏం చెడిపోదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మన సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అనమాట. ఈ పిండిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ, అలాగే ఒక టీ స్పూన్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇదేనండి ఇందులో సీక్రెట్, ఇంకేమీ లేదు. చాలా చాలా బాగా నెక్స్ట్ లెవెల్లో వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే తప్పకుండా తప్పకుండా ట్రై చేయండి మీరు. ఇందులో షుగర్ వేసాం కదా, స్వీట్నెస్ వస్తుందని అస్సలు అనుకోకండి, అస్సలు స్వీట్నెస్ రాదు. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా కొంచెం ఏమంటారు రెడ్డిష్ కలర్లో ఎర్రగా దోశ కాలడానికి షుగర్ హెల్ప్ చేస్తుంది అనమాట. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా సోడా కూడా, వంట సోడాని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని ఇందులో ఫస్ట్ మంటని ఎక్కువ పెట్టిన తర్వాత పెనం బాగా హీట్ అవ్వాలండి. వేడెక్కిన తర్వాత ఏంటంటే మంటని స్లో స్లి సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టిన తర్వాత కొద్దిగా వాటర్ జల్లి ఒక క్లాత్ తీసుకొని బాగా తుడిచేసి పిండేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా పిండి మొత్తాన్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మంటని మీడియంలో పెట్టండి. దోశ కొంచెం కాలనివ్వండి. కాలిన తర్వాత లైట్గా అంచుల్ని మొత్తం ఇలా తీసుకొని కాల్చుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో, అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, ప్రతి దోశని కూడా ఇదే విధంగా మీరు చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో, అచ్చం రెస్టారెంట్ స్టైల్కి ఏం మాత్రం తీసిపోదండి, అంత బాగా అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రతిసారి అంతే, పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా అలా వాటర్ జల్లేసి క్లాత్ తుడిచేసి పిండి వేసుకొని అలా నిదానంగా స్ప్రెడ్ చేసుకొని బాగా కాల్చుకోవాలి. అంతేనండి, ఏం లేదు, చాలా సింపుల్, ఎవరైనా చేసేయచ్చు. చాలా చాలా బాగా వస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ చేయడం వల్ల ఇలా ఇంకా ఇంకా బెటర్ వీడియోస్ చేస్తాను, ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ గైస్, నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thanks for watching. అలాగే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది మీకు కూడా కుదిరిందా లేదా, ఎలా వచ్చింది అనేది నాకు కూడా అర్థమవుతుంది. మీకు నచ్చినా నచ్చకపోయినా కామెంట్ చేయండి ప్లీజ్ అబ్బా.